Welcome to Agmarks. Telangana రాష్ట్రంలో రైతు రుణమాఫీ పూర్తిగా అమలు కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ముఖ్యంగా 2 లక్షలకు పైగా రుణాలు తీసుకున్న రైతులు ఇప్పటి వరకు మాఫీ జాబితాలో చేరకపోవడంతో పెద్ద సంఖ్యలో రైతులు ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గతంలో ప్రభుత్వం పలు విడతలుగా రుణమాఫీ కార్యక్రమం చేపట్టినా ఇంకా వేలాది మంది రైతులకు ప్రయోజనం అందలేదు. ఇప్పుడు యాసంగి సీజన్ ప్రారంభం కావటానికి కేవలం మరో వారం 10 రోజుల సమయం మాత్రమే ఉండటంతో రైతుల పెట్టుబడి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రకృతి వైపరీత్యాలు, వర్షాభావం, అనిశ్చిత వాతావరణ పరిస్థితుల వల్ల గత కొన్ని సంవత్సరాలుగా పంట దిగుబడులు తగ్గిపోవటం రైతుల ఆర్థిక పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసింది. పంటలు విఫలమవటంతో రైతులు బ్యాంకు రుణాలను తిరిగి చెల్లించలేకపోయారు. రుణమాఫీపై ప్రభుత్వ హామీల మీద విశ్వాసం ఉంచి చాలా మంది రైతులు చెల్లింపులు నిలిపివేశారు. దీని ఫలితంగా బ్యాంకు వడ్డీ భారం పెరిగిపోతోంది. బ్యాంకులు రుణ చెల్లింపులు చేయకపోతే తదుపరి రుణాల మంజూరు ఆగిపోతుందన్న భయంతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కొంతమంది బ్యాంక్ అధికారులు చెల్లింపుల కోసం ఒత్తిడి తెచ్చి రైతులపై చట్టపరమైన చర్యల హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నట్లు సమాచారం. ఇకపోతే పంట సాగు మరియు కోత పనుల కోసం కూలీల కొరత కూడా రైతుల సమస్యలను మరింత పెంచుతోంది. వికారాబాద్ జిల్లాలో కూలీలు దొరక్కపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి వారిని రప్పించాల్సి వస్తోంది. ఈ క్రమంలో రోజువారీ కూలీ ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఉదాహరణకు గత సంవత్సరంలో కిలో పత్తి తీయటానికి సుమారు 14 వరకు ఖర్చు అయింది. ఈ సంవత్సరం కూడా కూలీల కొరత కారణంగా ఖర్చులు మరింత పెరిగే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మొక్కజొన్న కోతలు ప్రారంభమవగా వచ్చే నెలలో పత్తి కోతలు మొదలు కానున్నాయి. పెరిగిన వ్యయాలు, రుణభారంతో రైతులు తీవ్ర ఆర్థిక ఒత్తిడిలో ఉన్నారు. రుణమాఫీ ప్రక్రియలో కూడా పలు సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఆధార్ నెంబర్లు, పట్టాదారు పాస్బుక్ వివరాలు తప్పుగా నమోదు కావటం, ఒకే కుటుంబంలో ఒకరికి పైగా వేర్వేరు బ్యాంకుల్లో రుణాలు తీసుకోవటం వంటి అంశాలను అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, మండల వ్యవసాయాధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులు రైతుల నుంచి స్వీయ పత్రాలు, డాక్యుమెంట్లు సేకరించి ప్రభుత్వానికి సమర్పించారు. అయితే క్లియరెన్స్ కోసం దాదాపు సంవత్సరం గడిచినా ఇప్పటికీ ఎటువంటి ఉత్తర్వులు రాకపోవడంతో రైతులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. వికారాబాద్ జిల్లా వ్యవసాయాధికారి టి రాజారత్నం వివరాల ప్రకారం గతంలో 4 విడతల్లో మొత్తం 842 కోట్ల వరకు రుణమాఫీ జరిగింది. కానీ 2 లక్షలకు పైగా రుణాలు తీసుకున్న రైతులకు సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు జారీ కాలేదు. దీంతో రైతులు మళ్లీ రుణాల చక్రంలో ఇరుక్కుపోతున్నారు. యాసంగి సాగు ప్రారంభమయ్యే ముందు పెండింగ్లో ఉన్న రుణమాఫీని పూర్తిగా అమలు చేయాలని, రుణభారం నుండి మాకు ఉపశమనం కల్పించాలని, లేకపోతే సాగు చేయటం, పంట పండించటం సాధ్యం కాదు అని రైతులు కోరుతున్నారు.
ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం రుణమాఫీ అమలు వేగవంతం చేయకపోతే రైతుల ఆర్థిక వ్యవస్థనే కాదు, రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తి సామర్థ్యం పైన కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. రైతులకు పెట్టుబడి రుణాలు లభించకపోతే యాసంగి సీజన్లో పత్తి, మొక్కజొన్న, బియ్యం సాగు విస్తీర్ణం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకుని రైతుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని వ్యవసాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు.